ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు బీజేపీ హ్యాండ్ ఇచ్చినట్లే కనిపిస్తోంది. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో టీడీపీతో పొత్తు ఉండదని, ఒంటరిగా పోటీ చేస్తామని ఇప్పటికే బీజేపీ తేల్చి చెప్పగా, ఇక ఏపీలో కూడా దాదాపు బీజేపీ టీడీపీ స్నేహ బంధానికి బీటలు వాలినట్లేనని గత కొంతకాలంగా జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అర్థమవుతోంది. ఏపీలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకునేందుకు బీజేపీ పావులు కదుపుతున్నట్లు ఢిల్లీ నుంచి వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొనడానికి ఢిల్లీ వెళ్లిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు ఘోర అవమానం జరిగింది. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు చంద్రబాబు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీతో భేటీ అయిన ఆయన ప్రత్యేక ప్యాకేజీ ద్వారా రావాల్సిన నిధులను త్వరగా విడుదల చేయాలని కోరారు. తర్వాత గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి నరేంద్ర సింగ్ తోమర్తో కలిసి ఉపాధి హామీ నిధుల కోసం 1350 కోట్ల రూపాయలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలిసి కాకినాడ దగ్గర పెట్రోలియం కారిడార్ ఇంకా ఏమేమి రావాలో వాటన్నింటిపై చర్చించానని, ప్రకాష్ జవదేకర్ను కలిసి గిరిజన సెంట్రల్ వర్సిటీ బిల్లును ఈ సమావేశాల్లోనే తీసుకురావాలని విజ్ఞప్తి చేసినట్లు చెప్పారు. ఏపీకి రావాల్సిన అన్నిటిపై ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులతో మాట్లాడడం జరిగిందని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈ క్రమంలో ప్రధాని narendra modi బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షాను కూడా కలవడానికి చంద్రబాబు ప్రయత్నాలు చేయగా అపాయింట్మెంట్ మాత్రం ఇవ్వలేదని తెలుస్తోంది. చంద్రబాబు ఎన్ని ప్రయత్నాలు చేసినా modi, అమిత్ షా అపాయింట్మెంట్ లభించకపోవడం, చేసేది ఏమీ లేక అమరావతికి తిరిగి పయనమయ్యారట. ఇది ఢిల్లీ సాక్షిగా చంద్రబాబు పరువు పోయిందని తెలుగు తమ్ముళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.